Hi friends, welcome back to my channel. గ్రూప్ 1 అభ్యర్థులంతా దాదాపు 2 మంత్స్గా వెయిట్ చేస్తున్నటువంటి గ్రూప్ 1 జడ్జిమెంటు రేపు రానున్నది. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఇప్పటికే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇక రేపు అనగా 9th సెప్టెంబర్న మరి సీరియల్ నెంబర్ 1గా మన జడ్జిమెంటు రానున్నది ఫ్రెండ్స్, కోర్ట్ నెంబర్ 35లో. ఇక గ్రూప్ 1కి సంబంధించి ఆల్రెడీ హియరింగ్ అయినటువంటి కేసులన్నీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి రిజర్వ్ పెట్టినటువంటి కేసులకు సంబంధించి రేపు 10:30కి కోర్టు స్టార్ట్ కాగానే మరి జడ్జిమెంటు రానున్నది. దాదాపు 2 మంత్స్గా నిరుద్యోగులంతా ఎప్పుడా అప్పుడా అంటూ ఎలాంటి సమాచారం లేకుండా 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి వారి యొక్క నిరీక్షణకు ఈ రోజుతో తెరపడినట్టే. అయితే ఈ సందర్భంగా మరి జడ్జిమెంటు ఎట్లా వస్తుంది, ఎవరికి అనుకూలంగా వస్తుంది, ఎవరికి ప్రతికూలంగా వస్తుంది అన్న టెన్షన్ మాత్రం ప్రతి గ్రూప్ 1 సీరియస్ అభ్యర్థికి ఒక కౌంట్ డౌన్గా ఉన్న విషయం అందరికీ తెలుసు. సెలెక్ట్ అయిన వారైతేనేమి, సెలెక్ట్ కాని వారైతేనేమి, మొత్తానికి తెలుగు మీడియం వారైతేనేమి, ఇంగ్లీష్ మీడియం వారైతేనేమి, ఇక ఎన్నో రోజులుగా ఎదురు చూపులకు ఈరోజు తెరపడిందని చెప్పవచ్చు. మొత్తానికి రేపు జడ్జిమెంట్ రానున్నదని ఇక్కడ మనకు సమాచారం అందింది. ముఖ్యంగా గ్రూప్ 1లోని అనేక అంశాలపైన, ఎవాల్యుయేషన్ ప్రాసెస్ పైన, అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ల పైన, సీసీ కెమెరాల పైన, బయోమెట్రిక్ పైన, అదేవిధంగా ఆన్సర్ కీకి సంబంధించి first evaluation, second evaluation, third ఎవాల్యుయేషన్కి సంబంధించి, ఇక తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి, తెలుగు మీడియానికి అన్యాయం జరిగిందన్న విషయానికి సంబంధించి మొత్తానికి ఎన్నో అంశాలపైన మరి కొన్ని నెలల పాటు ఆర్గ్యుమెంట్స్ జరిగి మరి వాదనలు పూర్తయి రిజర్వ్ పెట్టి 2 మంత్స్ తర్వాత రేపు రానున్న నేపథ్యంలో మరి రేపు ఏ విధమైన జడ్జిమెంట్ వస్తుందో వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఏ సమాచారమైనా మన ఛానల్లో వెంటనే అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఎవరికి అనుకూలంగా వస్తుందనేది ఇప్పుడే మనము ఎలాంటి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చూద్దాం మరి రేపు జడ్జిమెంట్ వచ్చాక ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ వస్తుందో వేచి చూద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.